సూర్యాపేట జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఓ ప్రైవేట్ ట్రావెల్ బస్సును లారీ ఢీకొట్టింది. సూర్యాపేట జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఓ ప్రైవేట్ ట్రావెల్ బస్సును లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. క్షతగాత్రుల్ని చికిత్స నిమిత్తం ఏరియా హాస్పిటల్ కి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు.
Blue can IV can blue తీయమ్మా. Blue sir, green can, green can 5 ml syringe with distill water. Distill water, distill water, water, distill water.
नहीं हो रहा सर, प्रॉब्लम।
వాళ్ళంతా పోయినట్టు నిగాల పోతురా
Blue can
ఏం కావాలట.
IV can blue తీయమ్మా. Blue sir, green can, green can 5 ml syringe with distill water. Distill water, distill water, water.
సూర్యాపేట జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఓ ప్రైవేట్ ట్రావెల్ బస్సును లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. క్షతగాత్రుల్ని చికిత్స నిమిత్తం ఏరియా హాస్పిటల్ కి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మన ప్రతినిధి సతీష్ అందిస్తారు. చెప్పండి సతీష్.
Thank you శోభ. ఉదయం తెల్లవారుజామున సూర్యాపేట జిల్లా సివిల్ మండలం మైలాపురం వద్ద కూడా రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఆగున్నటువంటి లారీని, ఇసుక లారీని వెనుక నుంచి వచ్చినటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొట్టడంతో ప్రమాదం అయితే జరిగింది. ప్రమాద సమయంలో బస్సులో 32 మంది ప్రయాణిస్తున్నట్టుగా ప్రాథమికంగా తెలుస్తుంది. సో ప్రమాద సమయంలోనే అక్కడికక్కడే దాదాపు నలుగురు చనిపోయినట్టుగా ప్రాథమికంగా అయితే తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీంట్లో 32 మంది ప్రయాణికుల్లో నలుగురు చనిపోగా ఇంకా ఇంకొక ఇద్దరు నుంచి నలుగురు వరకు తీవ్ర గాయాలైనట్టుగా పోలీసులు అయితే ప్రాథమికంగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో వీళ్ళని ఛత్తీస్గఢ్ నుంచి హైదరాబాద్ కు తరలిస్తున్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళంతా కూడా వలస కూలీలుగా ప్రస్తుతం అయితే పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో వీళ్ళంతా ప్రాథమిక సమాచారంగా పోలీసులు అయితే చెప్తున్నారు. సో ఈ బస్సులో 32 మంది ప్రయాణికులు ప్రయాణిస్తుండగా దాదాపు నలుగురు చనిపోగా ఇంకో నలుగురు వరకు కూడా దీంట్లో తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. వీళ్ళందరినీ కూడా సూర్యాపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు. సో అక్కడ ప్రాథమిక వైద్యం అందించి అవసరమైతే మెరుగైన వైద్యం కోసం ఇతర ప్రైవేట్ హాస్పిటల్కు తరలించేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. సో ప్రమాదానికి గల కారణాలు అయితే పోలీసులు అయితే విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రధానంగా ప్రమాదానికి గల కారణాలు నిద్రమత్తు, డ్రైవర్ నిద్రమత్తు వల్లనే ప్రమాదం జరిగిందనే దానిపైన అయితే పోలీసులు అనుమానిస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్ కూడా ఈ బస్సు దుర్ఘటనలో కూడా 32 మంది ప్రయాణిస్తున్నారు, నలుగురు అయితే అక్కడికక్కడ చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఆ ప్రమాద తీవ్రత ఇంకా తర్వాత ఏదైతే ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి వ్యక్తులు వాళ్ళకు జరిగినటువంటి ప్రమాద తీవ్రతను బట్టి మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని దానిపైన కూడా పోలీసులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ నిద్రమత్త లేకపోతే పొగమంచ లేకపోతే మూలమల్ప అనే దాని విషయం పైన పోలీసులు అయితే దీనిపైన ప్రమాదానికి గల కారణాలు అయితే విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రమాదం ఉదయం తెల్లవారుజామున జరిగినటువంటి నేపథ్యంలో దాదాపు నలుగురు అయితే అక్కడికక్కడే మృతి చెందినటువంటి పరిస్థితి ఉంది. సో ఆగి ఉన్నటువంటి లారీని ఢీకొనడంతో ప్రమాదం జరిగినట్టు కూడా ప్రాథమికంగా అయితే పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితిగా చూడొచ్చు.
Right, thank you Satish.
వాళ్ళంతా పోయినట్టు కాల పోతురా అంతా?
బ్లూ can
ఏం చీర కావాలట?
IV can blue తీయమ్మా.
నడాలట.
Blue sir, green can, green can 5 ml syringe with distill water. Distill water, distill water, water, distill water.
नहीं हो रहा सर, प्रॉब्लम है।
నడలేవా? వాళ్ళంతా పోయినట్టు కాల పోతురా అంతా?
Blue can
ఏం చీర కావాలట?
IV can blue తీయమ్మా.
నడాలట.
Blue sir, green can, green can 5 ml syringe with distill water.